వనం దివ్య అలియాస్ రీతూ చౌదరి ఎప్పుడు ఏదో ఒక వివాదంలో కనిపిస్తూనే ఉంటుంది హాట్ హాట్ వీడియోలు అందిస్తుంటుంది అవతారం తర్వాత ఈమె హవా పెరిగింది పైగా కత్తి లాంటి బట్టలు వలప వయ్యారాలతో ఎక్కువగా పాపులర్ అయింది అప్పుడప్పుడు ఈ టీవీ షోస్ లో కనిపిస్తూ ఇతర టీవీ షో లో కూడా కనిపిస్తూ యాక్టివ్ గా ఉండేది ఇదంతా కూడా ఓ ఎంటర్టైన్మెంట్ పార్ట్ కానీ ఆ తర్వాతే ఈమెపై భూ కబ్జా కేసులు వచ్చాయి సరే తర్వాత చూద్దాం ప్రస్తుతానికైతే ఈ వనం దివ్య అలియా శ్రీతూ బాగా వైరల్ గా మారింది అందులో ఒకటి బిగ్ బాస్ లో కలటం వలన ఆమె ఇప్పుడు కాస్త ట్రెండింగ్ లో ఉంది అలాగే ఇప్పుడు మరో కూడా వచ్చింది బిగ్ బాస్ లో అందంతో పాటు చిలిపితనం చండాలపతనంతో ఆడియన్స్ కు కంటెంట్ ఇచ్చేందుకు బాగానే కష్టపడుతోంది అయితే సరిగ్గా ఇదే సమయంలో సింధూరం డ్రింకర్ సాయి అనే సినిమాల్లో హీరోగా నటించిన ధర్మ మహేష్ అనే వ్యక్తితో ఆమెకు ఎఫ్ఐఆర్ ఉందనే వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి ఆమె లిఫ్ట్ లో ధర్మ మహేష్ అలాగే మరో వ్యక్తితో కలిసి కనిపించింది ఆ తర్వాత ఎవరో వ్యక్తి ఓ ప్యాకెట్ ఇస్తే అందులో నుంచి ఏదో తీసుకుని నోట్లో వేసుకుంది ఆ తర్వాత వాటిని బ్యాగ్ లో ఉంచుకుంది రీతూ చౌదరి ఆ తర్వాత మరో వీడియోలో నడవలేక నడుస్తూ తుళ్ళుతున్న వీడియోలు కూడా బయటకు వచ్చేసాయి మొత్తానికి ఈమె మత్తు పదార్థాలు తీసుకుంటుందన్న వార్తలు కూడా ఉండనే ఉన్నాయి మరి ధర్మా మహేష్ కు రీతూ చౌదరికి ఉన్న రిలేషన్ ఏంటి అక్రమ బంధమా సాధారణ బంధమా లేదంటే డ్రగ్స్ ఫ్రెండ్స్ పబ్బు ఫ్రెండ్స్ అంతకు మించి ఏమైనా ఉందా అనేది మాత్రం తెలియాల్సిందే ధర్మా మహేష్ వ్యవహారాలను కూడా కాస్త తవ్వి తీయాలి అప్పుడే ఇద్దరి దందా బయటకు వస్తుంది ఈ దర్బా మహేష్ రెండు వేల పంతొమ్మిదిలో లో గౌతమి అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఈ గౌతమి రెస్టారెంట్ యజమాని వీరికి రెండు వేల ఇరవై లో ఒక కొడుకు పుట్టాడు అయితే కొద్ది రోజుల క్రితం మరో యువతతో అక్రమంధం పెట్టుకున్న నా భర్త నన్ను వేధిస్తున్నాడు నా వ్యాపారం మీద బ్రతికే అతను నన్ను హింసిస్తున్నాడు నా వ్యాపారాన్ని లాక్కోవాలని చూస్తున్నాడని గౌతమి ఆరోపించింది అదనపు కట్నం కోసం తన భర్త వేధిస్తున్నాడంటూ ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది అయితే అప్పుడు మాత్రం ఆమె మీడియా ముందు కానీ పోలీసుల ముందు కానీ తన భర్త అక్రమందం గురించి పూర్తిగా చెప్పలేదు ఆమె పేరు కూడా వెల్లడించలేదు అయితే చాలా వ్యూహాత్మకంగా ఈ రీతు చౌదరి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లిన తర్వాత వీడియోలను బయట పెట్టింది కానీ నా భర్తతో ఉన్న యువతి రీతూ చౌదరి అని మాత్రం చెప్పలేదు వీడియోలు అయితే పెట్టేసింది కానీ ఇప్పుడైతే మొత్తం బట్టబయలు చేసేసింది తన భర్త రీతుతో అక్రమందం పెట్టుకున్నాడని ఆరోపిస్తోంది సాక్ష్యాలను కూడా షేర్ చేసేసింది రీతూ చౌదరి గురించి నేను ధర్మా మహేష్ ను నిలదీయడం వల్లే నన్ను దూరం పెడుతున్నాడేమో అని ఆమె ఆరోపించారు అయితే చాలా రీతు చౌదరి ధర్మ మహేష్ మధ్య వ్యవహారం సాగుతుందని ఆమె చెబుతోంది ఎందుకంటే రీతూ చౌదరితో కలిసి ధర్మ మహేష్ చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్న వీడియోలనే సాక్ష్యంగా చూపిస్తుంది ఆమె రెండు వేల ఇరవై మూడు నాటి సిసి కెమెరా వీడియోలు ఫోటోలు అలాగే ఆమె కొన్ని స్క్రీన్ షాట్స్ చేశారు సరిగ్గా గౌతమి గర్భం దాల్చిన సమయంలో ఈ ధర్మ మహేష్ రీతు చౌదరితో అక్రమందం పెట్టుకున్నాడని ఆరోపించింది గౌతమి ఆనాటి వీడియోలను బయట మరి ఇంత జరుగుతున్న ధర్మ మహేష్ మాత్రం పెద్దగా స్పందించడం లేదు ఇప్పుడు రీతు చౌదరి బిగ్ బాస్ సీజన్ నైన్ లో జోరుగా ఎంజాయ్ చేస్తూ కనిపించే రీతూ చౌదరి ఇలాంటి వివాదాల్లో ఉండటం ఆమెకు చాలా కామన్ ఇప్పుడు రీతూ చౌదరి ధర్మా మహేష్ తో ఉన్న వీడియోలు వైరల్ గా మారాయి అయితే ఆమె నిజంగానే లేదా అనేది ఈ బలంగా వాదిస్తోంది గౌతమి ఆధారాలు కూడా చూపిస్తోంది ఓ యువతి వల్ల నా జీవితం నరకంలో నెట్టివేయబడింది నా కొడుకు సంతోషాన్ని నా జీవితాన్ని లాగేసుకుందంటూ గౌతమి ఆరోపణలు చేస్తున్నారు మరి రీతూ నిజంగానే డ్రగ్స్ తీసుకుందా అనేది పోలీసులు ఎంటర్ అయితే కానీ అసలు విషయం బయటపడదు ఇక వీడియోలలో వాళ్ళ కలిసి తిరుగుతూ ఉన్నారు పైగా డ్రగ్స్ తీసుకుని తూలుతూ కనిపిస్తుంది రీతు విషయానికి వస్తే ఈ రీతుకి ఆల్రెడీ పెళ్లి ఎంత సీక్రెట్ గా పెళ్లి చేసుకుందో అంతే పబ్లిక్ గా విడాకులు కూడా తీసుకున్నామని చెప్పేసింది కూడా వాస్తవానికి సెలబ్రిటీలంతా ప్రతి ఏటా జరుపుకునే బర్త్డేలకే నలుగురిని పిలిచి రచ్చరచ్చ చేస్తూ ఉంటారు కానీ రీతు చౌదరి మాత్రం పెళ్లి దొంగతనంలా చేసుకుంది చీమకుర్తి శ్రీకాంత్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారితో సహజీవనం చేసిన రీతు చౌదరి ఆ తర్వాత కొన్నాళ్లకు పెళ్లి చేసుకుంది ఎంత త్వరగా ప్రేమించిందో పెళ్లి మళ్ళీ అంతే త్వరగా విడిపోయింది ఆ తర్వాత శ్రీకాంత్ సంబంధించిన ఏడు వందల కోట్ల చాలా గట్టిగానే వినిపించింది ఈ స్కామ్కి కి సంబంధించిన కొన్ని ఆస్తులు పేరుట ఉండగా రీతులు మాత్రం అబ్బే అవే నాకు తెలియదు నా పెట్టమన్నాడు పెట్టేశాని అంతే గుడ్డిగా నమ్మేస్తా అయినా నాకు తెలిసిన శ్రీకాంత్ రియల్ ఎస్టేట్ చేస్తుంటాడు నాకు అంతవరకే తెలుసు అంటూ చాలా తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేసింది మొత్తానికి మాత్రం అప్పట్లో ఏడు వందల స్కాము రీతూ పెళ్లి విడాకులు ఇవన్నీ కూడా పెద్ద హాట్ ప్రస్తుతానికైతే నడుస్తూ ఉన్నాయి ఇక ఈ స్కామ్ గురించి శ్రీకాంత్ మాట్లాడుతూ నేను ఆమె వేల ఇరవై రెండులో లో రిలేషన్షిప్ లో ఉన్నాం ఆరు నెలలు కాపురం చేసిన తర్వాత విడిపోయాం అప్పటి నుంచి రిలేషన్షిప్ కట్ అయిపోయింది దాని గురించి ఎక్కువగా మాట్లాడటానికి కూడా ఏమీ లేదు ఎందుకంటే ఈ ఇష్యూ కోర్టులో ఉంది ఇద్దరం కలిసి కోర్టులో విడాకులకు అప్లై చేసుకున్నాం విడాకులకు కూడా అప్లై చేసి దాదాపు ఏడాదిన్నర అయింది పరస్పర అంగీకారంతో విడాకులు జరగాలి కాబట్టి అది ఇంకా జరగలేదు కాబట్టి కోర్టులో ఇష్యూ ఉంది కాబట్టి ఇప్పటికేం మాట్లాడలేను అన్నాడు శ్రీకాంత్ వాస్తవానికి వీరిద్దరి మధ్య చాలా గొడవలు వచ్చాయి జబర్దస్త్ లో చాలా మంది కమిడియన్స్ తో కాస్త చనువుగా ఉండడం చూసిన శ్రీకాంత్ రీతుని హెచ్చరించారట కానీ తనలో మార్పు రాకపోయేసరికి పెళ్లైన కొన్ని రోజులకే రీతూని విడాకులు అడిగాడట కానీ అప్పుడు రీతూ విడాకులు ఇవ్వలేదట నా ప్రొఫెషన్ అనుమానిస్తున్నామా అంటూ నానా రక్ష చేసిందట రీతు కానీ ఆ తర్వాత ఒప్పేసుకుంది ఇక ప్రస్తుతం బిగ్ బాస్ విషయానికి వస్తే హౌస్ లో డెమో పవన్ పవన్ కళ్యాణ్ తో సన్నిహితంగా కనిపిస్తోంది వారిని కవ్విస్తోంది ఎవరిలో ఎవరిని పడేస్తుందో వాళ్ళకే అర్థం కావడం లేదు ఆమె కూడా ఇద్దరికి లైన్ వేసేస్తుంది కాకపోతే ఆమెకు దగ్గర ఉన్నారు ఈ కంటెంట్ బాగానే ఉంది కాకపోతే రీతూ చౌదరి వ్యవహారం మామూలుగా ఉండదు మరి ఇదంతా ఒకేసారి పడగొట్టిందా బిగ్ బాస్ టీం చెబితే ముగ్గురు నటిస్తున్నారా అనేది అయితే తేలిపోతుంది మామూలుగా బిగ్ బాస్ హౌస్ లో జరిగేదంతా కూడా అది కంటెంట్ కోసమే కానీ రీతు చౌదరి నిజ జీవితంలో మంచి కిలాడి మరి మొత్తానికైతే ఆమె డ్రగ్స్ తీసుకుంది అనేలా అందరూ అనుమానిస్తున్నారు అలాగే ఎఫ్ఐర్ అక్రమంతా ఆరోపణలపై కూడా పోలీసులు ఇప్పుడు ఎలాంటి ముందడుగు వేస్తారనేది ఆసక్తికరంగా మారింది నిజంగా ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లు బయటపడితే హౌస్ నుంచి బయటకు పంపుతారు సందేహమే లేదు పోలీసులు ఇన్వాల్వ్ అయ్యే వరకు రీతు చౌదరికి ఇబ్బంది ఉండదు ధర్మ మహేష్ అయితే ఇప్పుడు ఏం పట్టించుకోవడం లేదు ఈ లోపు జనాలకు రీతు రోత పనులతో కాస్త ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అంతే ఏదేమైనా ఒక క్లారిటీ మాత్రం ఉంటుంది ఆమె డ్రగ్స్ తీసుకున్నా ఎలాంటి గలీజ్ పనులు చేసినా ఎంత మంచిదైనా సరే బిగ్ బాస్ హౌస్ లో కమ్మగా డబ్బులు తీసుకుని బయటకు వస్తుంది జస్ట్ చూసే వాళ్ళకు ఇది ఎంటర్టైన్మెంట్ అంతే తప్ప ఇలాంటి పనులు చేసేవారు ఏ మాత్రం భయపడరు డ్రగ్స్ తీసుకున్నామంటే తీసుకోలేదంటారు తప్పు చేయలేదంటారు అంటే చేయలేదంటారు భూ ఇరుక్కుంటారు మంచి పేరు సంపాదించుకుంటారు ఇలా బిగ్ బాస్ కి పోతారు డబ్బులు సంపాదించుకుంటారు ఇదంతా కూడా చూసే వాళ్లకు జస్ట్ ఎంటర్టైన్మెంట్ అంతే మరి చూస్తున్నారుగా రీతుపై మీ అభిప్రాయం చెప్పండి ఈ వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి